ఆధిక్యత అనేది నేను సంతోషంగా మీకు తెలియపరుస్తూ, వారు ఇంకా దేవుని సేవలో ముందు కొనసాగలాగున అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ వారిని కూడా సన్మానించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా నోబుల్ రాయ్ గారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా సంఘ పెద్దలు వైస్ ప్రెసిడెంట్ గారైన రాబర్ట్ రావు గారిని కోరుతూ ఉన్నాను. అలాగే మరి ప్రేయర్ టీం నాయకురాలు సంఘ పెద్దలు శ్రీమతి విమలమ్మ గారిని ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. వీరు చేస్తున్న సేవను చప్పట్లతో అభినందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. విమలమ్మ గారు, శ్రీమతి హన్న గారు, శ్రీమతి కుర్చ వెంకటరమణ గారు, కుర్చ వెంకటరమణ గారు, శ్రీమతి యాళ్ళ బేబీ గారు, యాళ్ళ బేబీ గారు వచ్చారండి. శ్రీమతి సజీవ్ కుమారి గారు నెక్స్ట్ రెడీగా ఉండాలని మనవి. సజీవ్ కుమార్ గారు, శ్రీమతి ఎస్ సుధా ఆనందరాజు గారు బహుశా రాలేదనుకుంటా. శ్రీమతి అంబటి ఆండ్రూస్ గారు, గ్రేస్ ఆండ్రూస్ గారు, శ్రీమతి ఎస్ రత్న విలియమ్స్ గారు ఉన్నారండి? శ్రీమతి కొంచెం నిర్మల జ్యోతి గారు వచ్చారా? శ్రీమతి దేవి సుందరం గారు, శ్రీమతి లూదియమ్మ గారు, శ్రీమతి విజయ గారు, విజయ గారు వచ్చారండి. శ్రీమతి జి భాగ్యలక్ష్మి గారు, గంటా భాగ్యలక్ష్మి, శ్రీమతి why Braille గారు, శ్రీమతి కంచర్ల లక్ష్మీ జాన్సన్ గారు, శ్రీమతి శశిరేఖ పీటర్ గారు, ఎం పుష్ప గారు, శశిరేఖ పీటర్ గారు వచ్చారండి. బాబు కొంచెం దారి ఇవ్వండమ్మా. శ్రీమతి ఎం పుష్ప గారు, శ్రీమతి ఎస్ సరస్వతి గారు, సరళ సరస్వతి, కొప్పిశెట్టి సరస్వతి గారు, శ్రీ బి మేరీ రత్నం గారు, మేరీ రత్నం గారు వచ్చారండి.
వీరు మెట్ల కాలనీ నుంచి నడిచి వస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ అందరి స్త్రీలు కూడా ఆ విధంగానే ఎండాకాలం, వర్షాకాలం, ఏ కాలం అయినప్పటికీ ఏది లెక్క చేయకుండా ఆలయ నిర్మాణం విషయంలో మరి వారు ఎంతో శ్రద్ధ వహించి ప్రార్థనల మీద కట్టబడుతున్నారు ఈ మన ఈ నూతన ఆలయం. సో దేవుడు వీరందరినీ, వీరి కుటుంబాలని దీవించలాగున ప్రతి ఒక్కరూ వీరి కొరకు ప్రార్థించాలని మనవి చేస్తూ ఉన్నాను. జాన్ పాల్ గారిని ప్రార్థించవలసిందిగా మనవి.
It's such a great joy and honor to see all the women standing before us. చూడండి, మన ముందు నిలబడినటువంటి స్త్రీలు నిజంగా మేము కాదు గొప్పవాళ్ళు, ప్రసంగాలు చేసి పాటలు పాడి, we are not the great. వీరు వెనకుండి మరి సంఘ క్షేమాభివృద్ధి కొరకు, మరి ముఖ్యంగా ఎంతో జటిలమైనటువంటి సమస్య అది చాలా సులువుగా అవ్వడానికి ఈ స్త్రీలు ప్రార్థన చేశారంటే అది నిజంగా సంఘానికి ఎంత ఆశీర్వాదం. దేవునికి మహిమ కలుగును గాక. మరి స్త్రీలు మనం చూస్తున్నప్పుడు they are the backbone of the church. సంఘానికి వెనుక ఉండి వాళ్ళు ఎప్పుడు నేను ఇలా నిలబడడం చూడలేదు, ఎప్పుడు నిలబడి మాట్లాడడం కానీ చూడలేదు. కానీ వీరు వెనకుండి మరి మన సంఘ పెద్దలు చెప్పినట్లుగా వర్షమైనా ఎండైనా మానకుండా వచ్చి సంఘము కొరకు వారి అవసరం కొరకు ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవుడు వీరిని వీరి కుటుంబాలను బహుగా ఆశీర్వదించాలని మనమందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం. తలలు వంచి కళ్ళు మూసుకోనండి, చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రభు, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నీ యందు భయభక్తులు కలిగిన వారు శ్రేష్ఠులని సెలవిస్తున్నాము. నీకు స్తోత్రాలు ప్రభువా. సంఘంలో స్త్రీలను పిలువనంపమన్నావు, తెలివి గల వారిని పిలువనంపించమన్నావు, రోదన చేసే స్త్రీలను కనుగొనమన్నావు. ఇదిగో ప్రభు, సంఘ పక్షముగా మీరు అనేకమైనటువంటి విషయాల విషయమై విజ్ఞాపనలను ప్రార్థనలు చేస్తూ వస్తూ ఉన్నారు. వారి ప్రార్థనలకు నీవు జవాబును అనుగ్రహించావు. అందును బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము. ఇదే నా సంఘమంతా కలిపి మీరు సన్మానిస్తూ ఉండగా నాయన మెండైనటువంటి దీవెన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తున్నాము. సంఘ నూతన మందిరము నిర్మించబడి ప్రారంభించబడే వరకు కూడా వారి ప్రార్థన కొనసాగుటకు, అవన్నీ సక్రమంగా జరుగుటకు మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నాయన మీరు ఇంకా బలపరచండి, అభిషేకించండి. ఎవరైనా బలహీనంగా ఉంటే మీరు ముట్టి బలపరచండి. ప్రార్థన మానకుండగా నాయన విజ్ఞాపనలు చేస్తూ సంఘముల కొరకు, కుటుంబముల కొరకు వారు ప్రయాసపడేటువంటి స్త్రీలుగా నువ్వు చేస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావములను మీకు ఆరోపించుకోవాల్సిందని మా ప్రభువును ప్రియరక్షకుడునైన యేసు క్రీస్తు పరిశుద్ధ దివ్య నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకున్న మా పరమ తండ్రి, ఆమేన్. అమ్మ, మీ అందరికీ శుభాభివందనములు. Congratulations all of you. మీ అందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం. Thank you sir.